రాజన్న సిరిసిల్ల జిల్లాలో పాఠశాలలో పనిచేస్తున్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికుల గుడ్ల బిల్లులు గత సంవత్సరం అక్టోబర్ మాసం నుంచి ఇప్పటి వరకు మధ్యాహ్న భోజన వంట కార్మికులకు చెల్లింపులు యథావిధిగా చెల్లింపులు చెల్లించడం లేదు. అలాగే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నెలకు రెండు వేల రూపాయల వేతనం ఏదైతే ఉందో గత నాలుగు నెలల నుంచి విడుదల చేయకుండా మధ్యాహ్న భోజన కార్మికులను ఈ ప్రభుత్వాలు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. అంతేకాకుండా మధ్యాహ్న భోజన కార్మికులకు పొట్టకొట్టే విధంగా హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ ద్వారా విద్యార్థులకు భోజనం అందించాలని ప్రయత్నాలు ముమ్మరం చేస్తుంది. ఆ ప్రయత్నాన్ని విరమించుకొని మధ్యాహ్న భోజన కార్మికులకు ఉపాధి కల్పించే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ ద్వారా వంట తయారీ ఆలోచన ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం విరమించుకోవాలి. ఈ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మధ్యాహ్న భోజన కార్మికులకు పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చి అధికారంలోకి వచ్చింది. తీరా అధికారంలోకి వచ్చాక మధ్యాహ్న భోజన కార్మికులకు ఉపాధి దెబ్బతీసే ఆలోచన ఏదైతే ఉందో అది చాలా దుర్మార్గ చర్యగా మధ్యాహ్న భోజన జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇప్పటికే వారు కొన్ని సంవత్సరాల నుంచి చాలీ చాలని వేతనాలతో వెట్టి చాకరీ చేస్తూ తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఉన్న ఉపాధి కాస్త కోల్పోతే వాళ్ళ కుటుంబాలు రోడ్డును పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం ఆలోచన విరమించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మధ్యాహ్న భోజన కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించి అలాగే ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని, పెండింగ్ లో ఉన్నటువంటి చెల్లింపులను వెంటనే విడుదల చేయాలని జిల్లా మధ్యాహ్న భోజన రంగం కమిటీ తరపున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ నెల పదమూడో తారీఖు నాడు జిల్లా వ్యాప్తంగా ఒకరోజు ధర్నా కార్యక్రమంలో భాగంగా ఈ ప్రభుత్వం తీసుకునే అనాలోచిత నిర్ణయాలకు వ్యతిరేకంగా ఒకరోజు ధర్నాకు మధ్యాహ్న భోజన రంగం కార్మికులు జిల్లాలోని అన్ని మండలాల నుంచి పెద్ద ఎత్తున కార్మికులు ఈ నెల పదమూడో తారీఖు నాడు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందుకు రావాలని ఈ సందర్భంగా మధ్యాహ్న భోజన రంగం సంఘం కమిటీ తరపున పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు మధ్యాహ్న భోజన రంగం జిల్లా కార్యదర్శి గురజాల శ్రీధర్ మరియు మండలంలో ఉన్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులు ఉప్పుల యశోదరెడ్డి, దూసా వెంకటేశం, హమీద్, జాగిరి, హారిక తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ సిఐటియు. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండల కేంద్రంలో సిఐటియు మరియు మధ్యాహ్న భోజన కార్మికుల ఆధ్వర్యంలో కూడా రేపు తలపెట్టిన చలో రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ధర్నా కార్యక్రమాన్ని ఈ జిల్లా లోపల ఉన్న అన్ని మండలాల్లో పనిచేస్తున్న పనిచేస్తున్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులు ఎవరైతే ఉన్నారో రేపు స్కూళ్ళలో వంట పనిచేసి పెద్ద ఎత్తున ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో పనిచేస్తున్న అన్ని రంగ మధ్యాహ్న భోజన కార్మికులందరూ పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చి విజయ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా జిల్లా సిఐటి పక్షాన పిలుపునివ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు మధ్యాహ్న భోజన కార్మికులకు నెలకు పదివేల రూపాయలు ఇస్తా అని చెప్పి గద్దెనెక్కి ఇప్పుడు మోసపూరితంగా వ్యవహరిస్తున్న తీరును ఖండిస్తూ, అలాగే ఇప్పుడు కేంద్ర నరేంద్ర మోడీ ప్రభుత్వం నాలుగు నెలల నుంచి వీళ్ళ జీతాలు లేక అస్తవ్యవస్థలు పెడుతున్నా కూడా గత అక్టోబర్ నుంచి వీరికి వీరి జేబుల నుంచి పెట్టిన గుడ్ల పైసలు కూడా ఇప్పుడు దాదాపు సంవత్సరం కాలం నుంచి వీళ్ళకి రాకపోవడం వల్ల వీళ్ళ కుటుంబాన్ని పోషించుకోలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నా కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తనట్టు కార్మిక వర్గం పట్ల చిన్న చూపు చూస్తున్న వైఖరి ఏదైతే ఉందో కార్మిక వర్గం పక్షాన ఈ ప్రభుత్వాల తీరు తప్పు పట్ట తప్పు పట్టడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వం పోతే ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అన్నా ఈ మధ్యాహ్న భోజన కార్మికులు జీవితం బాగుంటుంది అనుకుంటే గత సంవత్సరం నుంచి పెండింగ్ బిల్లులు ఆపుకుంటా వాళ్ళను మానసిక వేదనకు గురి చేస్తున్నారంటే ఈ ప్రభుత్వాల నీతి ఏ రకంగా ఉన్నదో, ద్వంద్వ వైఖరి ఏ రకంగా ఉన్నదని ఇప్పుడు కార్మిక లోకం అంతా కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మధ్యాహ్న భోజన కార్మికులకు కూడా ఒక కుటుంబం, ఫ్యామిలీ అనేది ఖర్చులు, రోగాలు, రూపాలు ఉంటాయి కాబట్టి మరి ఇలా వారి జీవన స్థితి విధానం ఏ రకంగా ఉంటుందో కూడా మరి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో, వాళ్ళ పేరెంట్స్ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో కూడా వాళ్ళ సాధక బాధలు బాధకాలు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ఈ నిర్ణయానికి వ్యతిరేకంగానే, ఈ ప్రభుత్వ నిర్లక్ష్యానికి వ్యతిరేకంగానే రేపు పెద్ద ఎత్తున రాజన్న సిరిసిల్ల జిల్లాలో అన్ని మండలాలలో పనిచేస్తున్నటువంటి చేస్తున్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులకు ఒక్కరోజు ధర్నా కార్యక్రమం చేపట్టి వంట వంట బంద్ కార్యక్రమం చేపడుతున్నది. అలాగే ఈ ప్రభుత్వం తీసుకుంటున్న ఈ మధ్యాహ్న భోజన కార్మికుల ఉపాధి కొట్టే ఉపాధి కొట్టే విధంగా హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్కి ఇచ్చే ప్రతిపాదన ఏదైతే ఉందో దానిని బేషరతుగా విరమించుకోకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా మధ్యాహ్న భోజన భోజన కార్మికులు పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేందుకు కూడా వెనకాడగాయని చెప్పి రేపటి రోజున విజయవంతం చేయాలని చెప్పి జిల్లా సిఐటి పక్షాన పిలుపునివ్వడం జరుగుతుంది. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.